కలెక్టరేట్లోని జిల్లా రెవెన్యూ అధికారి ఛాంబర్లో ఇంటర్మీడియట్ పబ్లిక్ ప్రాక్టికల్ పరీక్షలు 2026 నిర్వహణపై సమన్వయ సమావేశం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు నిర్వహించేందుకు చేయాల్సిన ఏర్పాట్లపై విస్తృతంగా చర్చించారు.
జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో ఫిబ్రవరి, మార్చి 2026లో నిర్వహించనున్న ఇంటర్మీడియట్ పరీక్షలు ఎలాంటి అవాంతరాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లపై విస్తృతంగా చర్చించినట్లు తెలిపారు. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ఫిబ్రవరి 23 నుండి మార్చి 24వ తేదీ వరకు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒకే సెషన్లో జిల్లాలోని 52 పరీక్షా కేంద్రాల్లో నిర్వహించనున్నట్లు తెలిపారు. అలాగే ఫిబ్రవరి 1 నుండి 10 వరకు రెండో సంవత్సరం విద్యార్థులకు సంబంధించిన ప్రాక్టికల్ పరీక్షలు జిల్లాలోని 82 కేంద్రాల్లో ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు రెండు సెషన్లలో నిర్వహిస్తారన్నారు. ప్రాంతీయ ఇంటర్మీడియట్ అధికారి ఐ శారద, జిల్లా వొకేషనల్ విద్యా అధికారి డి విజయశ్రీ తదితర అధికారులు పాల్గొన్నారు.
మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్ని కూడా ఇచ్చారా లిస్టు? సో మీరు అయితే బందోబస్తు ప్లాన్, ఇందులో బోత్ మేల్ అండ్ ఫిమేల్ ఉన్నారు. ఫ్రిస్కింగ్ అది ఉంటుంది కాబట్టి.
లేడీస్ స్టాఫ్ ఉంటారు సార్.
Very nice. అయితే మొత్తం సెంటర్స్కి మరి మీరు స్టాఫ్ ఎవరెవరిని వేస్తున్నారు అనేది డీటెయిల్స్ ఇవ్వండి.
అలాగే సార్.
ఆ? మీరు తీసుకోండి అమ్మా, మాకు కూడా కలెక్టరేట్ కూడా కాపీ ఇవ్వండి. దాన్ని ప్రొమల్గేషన్ ఆఫ్ 144, తహసీల్దార్ గారు వచ్చారా? ఎవరు? ఆ? మీరు వచ్చారు.
ఎవరు రాలేదు సార్. ఆర్డీఓ ఆఫీస్ నుంచి ఇద్దరు ఏఓస్ వచ్చారు సార్.
అయితే మీరు 144 ఎన్షూర్ చేసుకోండి అమ్మా. ఎవరైనా తహసీల్దార్ ఇస్తారు, ఆర్డీఓ గారు ఇస్తారు? తహసీల్దార్ ఇస్తారు. ఎవరెవరి వాళ్ళు మీరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. కంపల్సరీ ఆర్డర్స్ తీసుకోండి. ఇక appointment of invigilators and for providing accommodation DO గారు చూస్తారా, మీరు చూస్తారు? DO గారు చూస్తారు. Then transportation of students of jumbling centers.